ఇంతకుముందు మనం స్క్రీన్ ప్లే గురించి కొద్దిగా తెలుసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు అదే స్క్రీన్ ప్లేని కంటిన్యూ చేస్తూ అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, ఆయన ఎంత పెద్ద హిట్స్ ఇచ్చారో అందరికీ తెలిసిన విషయమే. అలా వైకుంఠపురంలో అల్లు అర్జున్ గారి సినిమా తర్వాత ఆయనకి హిట్స్ లేవు. పవన్ కళ్యాణ్ గారితో రెండు సినిమాలు చేశారు. ఒకటి బ్రో, రెండొకటి వకీల్ సాబ్. తర్వాత ఈ మధ్య వచ్చిన సినిమా మహేష్ బాబు గారి గుంటూరు కారం. గుంటూరు కారం బ్లాక్ బాస్టర్ హిట్ కాదు కానీ హిట్ సినిమా. ఈ బ్రో తర్వాత వచ్చేసి వకీల్ సాబ్, ఇవి రెండు కూడా ఓ మాదిరిగా ఆడిన సినిమాలు. అలాగే ఆ సినిమాలు చూడండి, ఎందుకు అలా జరిగింది? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎంత పెద్ద స్టారో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎందుకు అలా జరిగింది? ఆ సినిమాను కూడా మీరు ఒకటికి రెండు సార్లు చూడండి, అవసరమైతే నోట్స్ రాసుకోండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు శ్రమపడి కష్టపడి ఇండస్ట్రీలో నిలదొక్కున్న పెద్ద డైరెక్టర్స్ వాళ్ళందరూ వాళ్ళందరూ రాబోయే డైరెక్టర్స్కి, రచయితలకి ఒక ఇన్స్పిరేషన్, అంటే ఒక పాఠశాల లాంటి వాళ్ళు. వాళ్ళు చేసే హిట్ సినిమాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేసిన ఓ మాదిరిగా ఉన్న సినిమాలు ఎలా ఉన్నాయి, అలా బేరీజ్ చేసుకుని మీరు నోట్స్ రాసుకోండి. అందులో ఉన్న లోటుపాట్లు ఖచ్చితంగా మీకు అర్థమవుతాయి. మీరు రాసుకోబోయే స్క్రిప్టు లేదా మీరు చేయబోయే సినిమా డైరెక్షన్స్ అవి మీకు లెసన్స్లా ఉపయోగపడతాయి. ఈ సందర్భంగా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏదో ఒక పెళ్లి సందర్భంలో స్నేహితులందరూ కలిసాం ఒకసారి.
ఇదే చర్చ జరిగింది అక్కడ కూడా ఆ రోజు. ఏ చర్చ జరిగిందంటే, కొత్త డైరెక్టర్స్ ఇండస్ట్రీకి వస్తున్నారు చాలామంది. వచ్చిన కొత్తలో ఒక రెండు మూడు సినిమాలు సూపర్ హిట్ బ్లాక్ బాస్టర్స్ ఇస్తున్నారు, తర్వాత సినిమాలు ఫ్లాప్లు వస్తున్నాయి ఏంటి అనే దాని మీద మా ఫ్రెండ్స్ అందరితో మా ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఉండగా ఒకసారి ఈ విషయం చర్చకు వచ్చింది. దాని గురించి దాదాపు ఒక రెండు మూడు గంటలు మాట్లాడుకున్నాం అందరూ. అక్కడ సారాంశం ఏమర్థమైంది అంటే, నాకు ఒక కొత్త దర్శకుడు, ఒక కొత్త రచయిత ఇండస్ట్రీకి వస్తున్నాడు అంటే దాదాపు అతనికి ఊహ తెలిసి దాదాపు ఇరవై ఇరవై రెండేళ్ళు పూర్తి బాగా జ్ఞానం వచ్చి ఉంటుంది. అప్పటికి సమాజం మీద ఇరవై రెండేళ్ళు ఇరవై లేదా ఇరవై రెండేళ్ళు సమాజం మీద ఒక అవగాహన వచ్చి ఉంటుంది బాగా. అప్పటి నుంచి ఏదో సాధించాలి అనే తపనతో ఇండస్ట్రీకి వచ్చి సహాయ దర్శకులుగా కావచ్చు, సహాయ రైటర్స్గా కావచ్చు, ఇలా పని చేస్తూ వాళ్ళు ఏదో ఒక రోజు ఒక పెద్ద రచయితగా, ఒక పెద్ద దర్శకుడిగా మారుతారు. మారిన తర్వాత వెంటనే వస్తుందా వాళ్ళకు దర్శకత్వం అవకాశము అంటే వెంటనే రాదు, చాలా కష్టపడి ఉంటారు. దాదాపు అప్పటికే ఒక పదిహేను పది పదిహేనేళ్ళు దాదాపు అయి ఉంటాయి వాళ్ళు అవన్నీ నేర్చుకొని ఒక సినిమా దర్శకత్వం చేసే సత్తా వారికి వచ్చేసరికి అంత టైం పట్టు ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ అనుభవాన్ని, సమాజ అవగాహనాన్ని, జీవితంలో జరిగిన సంఘటనల్ని ఆధారంగా చేసుకొని కొన్ని కథలు రాసుంటారు. వాళ్ళు ఇండస్ట్రీకి రాకముందు రాసే కథలు వేరుగా ఉంటాయి, ఎందుకంటే వాటి మీద అవగాహన ఉండదు. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత రాసిండే కథలు అవి ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. వాటికి వీటికి ఆ తేడా ఉంది. అంటే ఏంటి అంటే, ఓ చిన్న ఉదాహరణ, ఒక అరటిపండును చూసి దాని రుచి మనం చెప్పలేం. ఆ అరటిపండును తింటేనే దాని రుచి మనకు తెలుస్తుంది. అంటే ఇండస్ట్రీకి వెళ్ళాలి, ఏదో సాధించాలి అనే ఆలోచన అరటిపండు లాంటిది. ఇండస్ట్రీకి వచ్చి సాధక బాధకాలు పడి ఒక దర్శకుడిగా స్టేజ్ వచ్చేసరికి అరటిపండు తినుంటాడు. అంటే ఆ రుచి, ఆ మధురం ఆయనకు తెలిసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన చేసే సినిమాలు సూపర్ హిట్ అవుతాయి. అరే రెండు మూడు సినిమాల తర్వాత మరి ఎందుకు మళ్ళీ ఫ్లాప్లు వస్తాయి? వస్తాయి. ఎందుకంటే ఈయన అనుభవాన్ని అంతా రంగరించి చేసిండే సినిమాలు రెండు మూడు సూపర్ హిట్లు ఇస్తే తర్వాత మూడో సినిమా, నాలుగో సినిమా, ఐదో సినిమా కావచ్చు, ఏదైనా ఒకటి ఆ మధ్యలో ఖచ్చితంగా ఒకటి రెండు ఫ్లాప్లు వస్తాయి. కారణం ఏంటంటే ఆయన రాసుకునే కథ అప్పటికి ఈ డైరెక్టర్ సెలబ్రిటీ అయిపోయి ఉంటాడు. సెలబ్రిటీ అయిపోయిన వ్యక్తి సమాజంలో విచ్చలవిడిగా తిరగలేడు. ఎందుకంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. వాళ్ళు ఇష్టానుసారం తిరిగే హక్కును వాళ్ళు కోల్పోయి ఉంటారు అప్పటికే, ఆ స్టార్డమ్ వచ్చేసరికి డైరెక్టర్గా లేదా రచయితగా. రచయితగా అంటే పర్లేదు, ఎందుకంటే రచయితలు ఎవరు కూడా పబ్లిక్లోకి వాళ్ళ మొహాలు పెద్దగా ఎవరికి తెలియవు. చాలా తక్కువ మంది చాలా తక్కువ మంది మాత్రమే తెలుసు, అందరివి తెలియవు డైరెక్టర్స్గా. అలా పాపులారిటీ వచ్చిన తర్వాత వాళ్ళ ఇష్టానుసారం తిరిగే అవకాశం ఉండదు. కాబట్టి ఎక్కడో నీట్గా ఒక ఏసీ గదిలో కూర్చొని, ఒక రూమ్ వేసుకొని అందులో కూర్చొని హ్యాపీగా కథలు రాసుకుంటూ ఉంటారు. అక్కడ కథలు రాస్తారు. ఆయన ఇమాజినేషన్తో కథలు రాస్తాడు, కానీ బయట సమాజాన్ని చూస్తూ కథలు రాయడు. ఇమాజినేషన్తో రాసే కథలు చాలా వరకు ఫెయిల్యూర్స్కి ఎక్కువ దారితీస్తాయి. సమాజంలో తిరిగి అవగాహన చేసుకొని రాసే కథలు ఖచ్చితంగా హిట్ అవుతాయి. ఎందుకంటారా, నువ్వు దావంటి వెళ్తూ ఉంటావు. దావంటి వెళ్ళేప్పుడు ఒక కుంటివాడు కనిపిస్తాడు, గుడ్డివాడు కనిపిస్తాడు, ఒక కామెడీ సీన్ కనిపిస్తుంది, ఒక కొట్లాట కనిపిస్తుంది, ఒక ఆడవాళ్ళ వాగ్ ఒక కొందరు ఆడవాళ్ళు వాదించుకునే సన్నివేశం కనిపిస్తుంది, ఒక డ్రింకర్ ఎవరైనా కూడా బాగా ఫుల్గా తాగేసి ఆయన ఏదేదో వదులుతూ ఉంటాడు, అలాంటి హావభావాలు కనిపిస్తాయి. ఇలా సమాజంలో బయట తిరగడం వల్ల అనేక రకమైన వ్యక్తులు, వారి వ్యక్తిత్వాలు, వారు చేస్తున్న పనులు, అంటే ఆహార్యం, వారి ఆహార్యం, ఇలా అన్నీ కూడా మనం గమనించే అవకాశం ఉంది. మనం చేయబోయే సినిమాలో అలాంటి క్యారెక్టర్స్ పెట్టడం వల్ల సినిమా చూసేవాడికి బోర్ కొట్టుకోకుండా సినిమా హిట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకే చోటే కూర్చొని రాసే కథలకు, అంటే ఇమాజినేషన్ చేసుకొని రాసే కథలకు పెద్దగా రెస్పాన్స్ ఉండదు. నువ్వు ఇమాజినేషన్ చేసుకుని రాసే కథ ఏదైనా కూడా కథ పూర్తి అయ్యేసరికి ఖచ్చితంగా ఆ కథలో ఒక రెండు మూడు సినిమాలు సూపర్ హిట్ సినిమాలు ఏవో ఒకటి ఉంటాయి, నీకు తెలియదు అవి. కానీ కథ పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చదువుకో, మళ్ళీ ఒకసారి చూసుకో, ఖచ్చితంగా ఒక రెండు మూడు సినిమాలు అందులో ఆ కథలో మిళితమై ఉంటాయి. అరే ఏంటి నేను ఆ సినిమా గురించి ఇందులో రాశానే, అదే స్టోరీ ఉంది ఇందులో అని నీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇమాజినేషన్ చేసుకొని రాసే కథలు వేరు. ఏవి అంటే ఇన్వెస్టిగేషన్, హర్రర్, సస్పెన్స్, ఇలాంటి జోనర్లు ఒకచోట కూర్చొని హ్యాపీగా రాసుకోవచ్చు. వీటికి సమాజ అవగాహనతో పెద్దగా అవసరం ఉండదు. అదేంటంటే అలా నడుస్తూ ఉండాలి, స్టోరీ సస్పెన్స్తో నడుస్తూ ఉండాలి. కాబట్టి హ్యాపీగా కూర్చొని రాయొచ్చు. ఒక యాక్షన్ సినిమాలు కావచ్చు, ఒక ఫ్యామిలీ డ్రామా సినిమాలు కావచ్చు, ఇలాంటి సినిమాలు ఏమైనా కూడా మనం బయట తిరిగితేనే మనకి కావాల్సినన్ని క్యారెక్టర్స్ దొరుకుతాయి. ఉదాహరణకి మీరు ఒక చోటు నుంచి ఒక చోటికి ఒక ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ లేదా వన్ కి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ బైక్ మీద ప్రయాణం చేయండి. ఇక్కడ నుంచి ఒక టూ ఫిఫ్టీ ఒక ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్లు వెళ్ళండి, తిరిగి మళ్ళీ వన్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ తిరిగి వెనక్కి వచ్చేసేయండి. ఈ మధ్యలో మీకు అనేక రకమైన మనుషులు తగులుతారు, అనేక రకమైన మనుషుల మనస్తత్వాలు తెలుస్తాయి, అనేక రకమైన మనుషుల ఆహార్యం తెలుస్తుంది, వాళ్ళ నడక నడత తెలుస్తుంది. అది రియలిస్టిక్ స్టోరీస్గా మనం ఆ క్యారెక్టర్స్ని దాంట్లోకి తీసుకుంటే, అరే ఇదేంటి ఇంత రియలిస్టిక్గా ఉంది స్టోరీ, మన పక్కింట్లోనూ పొరుగింట్లోనూ జరిగినట్లుంది స్టోరీ అన్నట్లుగా ఉంటుంది. అలాంటి స్టోరీసే ఇప్పుడు ఎక్కువ హిట్ అవుతున్నాయి. తమిళ వాళ్ళని తీసుకోండి, డీ గ్లామర్ ఎక్కువ శాతం డీ గ్లామర్ కథలు ఉంటాయి వాళ్ళవి, గ్లామర్ కథలు ఉండవు. వాళ్ళు అసలు మేకప్ కూడా వేసుకోరు ఎక్కువ, కానీ వాళ్ళ కథలో కంటెంట్ అలా ఉంటుంది. అదే మనకు ఆడవు. అదే సినిమాలు ఎక్కడొస్తే డబ్బింగ్ చేస్తే ఆడతాయి, కానీ అలాంటి స్టోరీసే తెలుగులో తీస్తే ఆడవు మళ్ళీ. అది ఎందుకో తెలియదు నాకు కూడా ఖచ్చితంగా. ఇక్కడ వాళ్ళ మైండ్ సెట్ ఇలాంటిది, అక్కడ వాళ్ళ మైండ్ సెట్ అలాంటిది. అదే పొరుగింటి పుల్ల కూర రుచి అంటారు కదా, అలాగనమాట. ఆ మైండ్ సెట్తో తీసిన ఆ సినిమాలు ఇక్కడ చూస్తారు, ఆడతాయి. అలాంటి క్యారెక్టర్స్తోనే అలాంటి సినిమాలే తెలుగులో తీస్తే మన వాళ్ళు ఆదరించరు. అలాంటి మైండ్ సెట్ అనమాట. మైండ్ సెట్ అలా ఉంటుంది జనాలకి. కాబట్టి మనం అలాగే చేయాలి. అలాగే చేయాలి అంటే అలాంటి తమిళ సినిమాల్లాగా డీ గ్లామర్ సినిమాలు చేయకండి. డీ గ్లామర్ సినిమాలు చేస్తే పోతాయి. అంటే నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఒక రచయిత దర్శకుడుగా మారి మాటలు రాస్తూ పాటలు రాస్తూ సూపర్ హిట్స్ ఇచ్చిన ఒక దర్శకుడు కొన్నాళ్ళ తర్వాత ఫ్లాప్స్లు ఎందుకు ఇస్తారు అంటే ఇదే కారణం. ఆయన జీవితాన్ని రంగరించి అనుభవించి రాసిన కథలకు హిట్స్ వస్తాయి. ఆయన ఒక చోట ఆఫీస్లో కూర్చులో కూర్చుని రాసే కథలు యావరేజ్గా ఆడతాయి. ఎంత స్టార్ కాస్టింగ్ పెట్టినా యావరేజ్గా ఆడతాయి.